ఫ్రెండ్స్ ఇగో ఈడ కూడా ఒక చేప పడ్డది. ఇది కూడా ఇక సిక్కంలో అట్టెత్తున్నా, ఒకటే చేత్తోటి తీసుడు ఉన్నది. ఇక రెండు ఇక్కడ ఒకటి పడ్డది దగ్గరలోనే, చూడాలా. గిట్టే ఉండేను, పక్క పొంటి ఉండే, గిన్నె ఉండే. గీ బుగ్గకు అవుట్ సైడ్ నువ్వొక్క రీజను. రెండు రవాటాలు, ఇది మెరుగబడ్డది. ఇది ఎట్లా తీయాలా? ఇవి కట్టేయాలా, ఇవి అమ్మేయాలా అర్థమవుతలేదు. ఎట్లా వేయాలా అన్నది. కట్టేస్తే మొన్న నాలుగైదు చచ్చిపోయినాయి, అందుకే భయం అవుతుంది. అలా బుధారం ఉన్నది, మరి ఏం చేయాలా ఏం కథ. ఇలాకైతే పోయింది ఫ్రెండ్స్ మూడో చేప. ఇంకా చూద్దాం ఇక మళ్ళా చేప పడ్డ తర్వాత స్టార్ట్ చేస్తా. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే ఒక చేప పడ్డది, తీస్తున్నా దీన్ని. మెరిగే మెరిగేలా పడుతున్నాయి మొత్తం, రావటాలు లేవు ఇక, మొత్తం మెరుగలే. ఈ రోజైతే మధ్యాహ్నం ఫుల్ గాలి పెడుతున్నది, ఏమైందేమో.
ఫ్రెండ్స్ ఈ కండలు అయితే ప్రొద్దున చూడలే నేను, అందుకే ఎంత తిప్పల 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 తిప్పాల చిక్కాలు వేసేయాలి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్ చూద్దాం మళ్ళా. ఫ్రెండ్స్ చూడండి గాడున్న చేప దగ్గరికి వచ్చేసినాం మనం. చూడండి అయ్ గమ్మునుండబోయ్. ఈసారి కళ్ళు బాగానే తినేటట్టున్నాయి, మొత్తం చుట్టుకున్నాయి. ఇది కళ్ళు చల్లగా ఉన్న వాతావరణానికి సర్దే అయింది. చేపలు అమ్ముకరావాలా లేకపోతే కట్టేయాలా? చేపలు పోతాయా పోవా, ఏం చేయాలి? అమ్ముకద్దామంటే చల్ల చలి పెట్టినట్టు అవుతుంది. ఎస్ మొత్తం సిక్కు సిక్కు వేసింది. ఆటో ఆడికెళ్ళి వాడితే అటు ఆడదాకా మొత్తం సిక్కు సిక్కు. అవ్వ సిక్కు చేయాలంటే ఎంత టైం పడుతుంది. సరే మళ్ళా పడ్డ తర్వాత ఇస్తా వీడియో. చాలా వేసిన ఆల్రెడీ తీస్తాను.
సిక్కుందా షాప్ ఉందా? అవ్వా
చిక్కు.
అన్ని సిక్కులే ఉన్నాయి. స్టాప్ చేయాలి. మధ్యలో కాకుండా ఇక్కడ సైడ్కి ఒకటి ఉన్నది చూసిన,
ఇంకేమన్నా సైడ్
దగ్గరికి రా.
ఉందా?
ఏమో ఉందో సిక్కు ఏ ఉన్నది కావచ్చు, ఉన్నట్టే కొడుతుంది. మరి బతుకున్నా మరి చచ్చిపోయిందా? దగ్గరికి నా వాయిస్ వినబడుతుందా? నా వాయిస్ వినబడ అంత దూరం.
ఏ నాది పడుతుంది చాలు, నీదెందుకు? నువ్వు మరి స్పీడ్ పోతూనే ఉన్నావు ఒకడే మొక్కన. జర మెల్లగా గిన్నే కదా, గింజ గిట్టే కదా.
దగ్గరికి రా ఫ్రెండ్స్. ఇక్కడ చేప పడ్డాయి, బతుకున్నదా చచ్చిపోయిందా తెలియదు. గాలికి వాయిస్ వినబడుతుందో లేదో కూడా తెలియదు. ఇక్కడ మైక్ తెచ్చుకున్నా, మైక్ మైక్
నిన్న పడ్డా నిన్న పడకుండా నేను చెప్తా.
ఒరే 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 అన్ని సిక్కులే ఉన్నారు. ఓ my God. కొంచెం రెస్ట్ తీసుకున్నా, స్టాప్ చేయి. ఇట్లా అనాలా అంతే. పడుతున్నా సెకండ్ పడుతున్నా మీద పడుతున్నా లేదా?
పడుతుంది.
అంటే ఇంతకుముందు చేతిలో మొత్తం మొత్తం వేస్తుంది బండకాడ. బండ ఒకసారి అంతా చేతులు వేస్తుంది ఫ్రెండ్స్. నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఆ బండలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ కట్టి బండ చేతుల వెళ్ళకపోతే మునుగు మునుగుడు కూడా వస్తుండే. సిక్కులు ఉన్నాయి చేపలు దగ్గరికి రా. ఏయ్ గొంతు పట్టుకున్నారు. సరదైంది ఫ్రెండ్స్ మొత్తము, వాయిస్ బరాబర్ వెళ్తలేదు.
సాపు ఉన్నది మరి, ఏం బుత్త బిత్త లేకుండా సాపు సాపు ఉన్నది. అయ్యి ఇంకో చిన్న చేప చూడండి. కమాన్, ఈరోజు మధ్యాహ్నం వేట ఎలా సాగుతుంది, వీటిని ఏం చేస్తాం, లాస్ట్కి వస్తే కట్టేస్తామా మరి తీసుకోపోతామా చూడాల. మాకే ఇప్పుడు ఒక క్లారిటీ లేదు, సిచ్యువేషన్ బట్టి చూస్తా ఇక అమ్మాయి ఉంచాలా అనేది కదా.
ఎస్,
ఈ యాభై సిక్కు చిన్న సైజ్, ఈ సిక్కులు అయితే తర్వాత ఇద్దాం. సిక్కులు చేపలు అది
కారిపోయినట్టున్నాయి అవి.
చేసిన సిక్కులు తీసేయచ్చు కానీ ఫటాఫట అంత పెద్ద చూస్తాం. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక చేప పడ్డది, పదా ముందటికి.
ఛార్జింగ్ ఛార్జింగ్ డౌన్ అయింది.
ఎంత బేస్ పాయింట్ అయిందా
ఎంత అయిందేమో ఏడు కనబడుతుంది ఛార్జింగ్.
ఫ్రెండ్స్? ఇక్కడ ఇంకో చేప పడ్డది, రవాట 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 ఆగు బుజ్జమ్మ. ఫ్రెండ్స్ ఇదైతే బాగా షార్ప్ ఉన్నది ఇది, మరి ఇట్లా వస్తుందా కింద పడిపోతా, మొత్తం కిందికి వెళ్ళి అన్నీ లెవెట్కొచ్చింది ఇక ముందు మాలి మూత.
పదరా సిగ్గు తర్వాత ఇద్దాం. ఫ్రెండ్స్ ఈరోజు మన వేట ఎలా సాగుతుందో చూ చూడండి. ఈరోజు అతి కష్టం మీద ఏం చేయాలో చేపలు అర్థం కాకుండా ఉన్నది సిచ్యువేషన్. స్టాప్ చేయి, స్టాప్ చేయి, స్టాప్ చేయి. చికెన్లు నడుతున్నాయి చూసుకో తాబాకు. ఎన్ని నిమిషాలు అయిందిరా?
ఇప్పటికా ఎంత అయిందేమో తెలుస్తలే నాకు. ఇక్కడ ఏడు ఉన్నది పక్క. ఇప్పుడు మంచిగా కనబడుతుంది ముఖం, ఇప్పుడు మంచిగా కనబడుతుంది ముఖం ఎండకు.
ఫ్రెండ్స్ ఆడ అది ఇప్పటిదాకా ఎదురు తీసినాం కదా, మబ్బు మబ్బు వచ్చిందిగా.
బాగా
ఒరే చచ్చిపోయింది ఇది.
బతకంది.
ఫ్రెండ్స్ ఇక్కడే ఒకటి పడ్డది, ఇంకోటి ఒరే ఇంకోటి ఉంది రో. ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకోటి ఉంది. కమాన్. అరే కాదు ఉండేరా నా దగ్గర, నువ్వు బుక్ చేస్తానో చూసినా దాని మీద ఒక వీడియో ఇద్దాం.
ఏంటి
గది మన సేఫ్టీ జాకెట్ తెలుసా, అది ఇంట్లో ఉన్నా, అది నిన్న నాకు మొన్న దొరికింది మా ఇంట్లో.
మీ మీ ఇంట్లో
ఫ్రెండ్స్ చూడండి, ఇగో చేప మొత్తం అన్నీ ఇలా బ్యాక్ సైడ్కి వెళ్ళి తీసుడు అవుతుంది. ఎందుకంటే పొద్దుల రాని దానికి చేపలు మొత్తం చుట్టుకుపోయినాయి కదరా, బాగా చుట్టుకుపోయినాయి. అందుకే మొత్తం ఇలా అన్నీ బ్యాక్ సైడ్కి వెళ్ళి తీసుడు అవుతుంది చేపలు. చూడండి ఇగో ఇక్కడ దీనికి దెబ్బ తగిలింది ఫ్రెండ్స్, దెబ్బ తగిలింది. My God,
ఆడొకటి ఉన్నది, ఆడ ముంగట ఒకటి ఉన్నది. ఆడ
oh my God, అక్కడ చచ్చిపోయిందా? అది ఏర్పడుతుందా వీడియోలో?
వీడియో ఏ పానంతో ఉంది అనుకుంటా.
ఆహా, అట్లా ఆ వీడియోలా కనబడుతుంది అంటున్నా చేప.
ఏ కనబడతలేదు, దూరం ఉంది కొద్దిగా. ఆడ ఉంది కనబడుతుంది కొంచెం లైట్గా.
ఛార్జింగ్ అయిపోతుంది కావచ్చు. షర్ట్ ఛార్జింగ్ అయిపోతుంది. ఏదైనా వాళ్ళకి ఏం తెలుసు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకోటి ఉన్నది దీని కిందనే. రండి, మన ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది, తొందరగా వచ్చేయి. Fast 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 ఉండని అప్పుడు తీసుకోవచ్చు. దా మన వాళ్ళ ఛార్జింగ్ లేదు ఇప్పుడు. ఫటాఫట చేపలు తీద్దాం. ఓ my God, అక్కడ ఆడుకుందాం సార్.
అక్కడ ఆడుకు
అక్కడ చూడు తాడు ఎట్లా పోయింది చూసారా ఫ్రెండ్స్ ఎట్లుందో.
అక్కడ ఆడుకుంటుంది.
పద పద పద, ఇప్పుడు మన చేపలు తీస్తాడు ఇక మన పని, చిక్కులు తీసుడు కాదు. ఛార్జింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకే చిక్కులు తీస్తా నేను, తర్వాత అయితే చిక్కులు. ఒకటి పడ్డది ఇక్కడ చూడండి, గుర్తున్నాని. ఎస్ ఎస్ ఎస్, అక్కదాకా ఛార్జింగ్ అవుతుందా? కొట్టు స్పీడ్ కొట్టు.
ఏం కొడతావు దమ్ముకోసం.
ఇక్కడ ఒకటి చేప పడ్డది, ఇక్కడ పడ్డది. ఇటు అన్నీ రావటాలు పడుతున్నాయి. చల్లగా ఉన్నదంటే ఇప్పటికే సరదా ఏంటంటే నీళ్ళు నీళ్ళు ఇస్తుంది. పద పద పద. యా ఛార్జింగ్ దగ్గర పడ్డదా? ఎంత ఉన్నది? ఎన్ని పాయింట్లు ఉన్నాయి?
పాయింట్ కనబడతలే, మొత్తం రెడ్ కాంట, మొత్తం రెడ్ అయిపోయింది.
అయిపోయిందా? ఫ్రెండ్స్ ఫోన్లో ఛార్జింగ్ ఎప్పుడైనా అయిపోవచ్చు. ఇక వచ్చిన కాడికి అయితే చూడండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒకటి పడ్డది చేప. అయిపోతుంది ఛార్జింగ్, స్విచ్ ఆఫ్ అవుతుంది ఇక. ఫ్రెండ్స్ ఇటు ముందట ఎన్ని పడ్డాయి ఏం కథ అనేది ఇక తెలియదు, రేపు చెప్తా ఇక ఎన్ని పడ్డాయి ఏం కథ అనేది. ముంగట ఎన్ని పడ్డా ఎన్ని పడతాయి ఏం కథ అనేది చెప్తా, ఓకేనా? అయిపోతుంది ఛార్జింగ్, ఎప్పుడు స్విచ్ ఆఫ్ అవుతుందో తెలియదు ఇక phone. Almost phone switch off అయ్యేదాకా ఇస్తూనే ఉంటా. ఇటు ముంగట ఇంకోటి పడ్డది. ఎన్ని పడతాయి అటు బ్యాక్ సైడ్ ఇక మళ్ళా అప్లోడ్ చేస్తాను నేను ఎన్ని పడ్డాయి ఏం కథ అనేది.
ఇంకా దూరం ఉన్నది ఇంకా. అది అదే నాడా
ఇక్కడ బుగ్గలు పడుతున్నాయి.
బంద్ చేయాలా? బంద్ చేయాలా?
బంద్ ఫ్రెండ్స్ మొత్తానికి అయితే చేపలు ఇందులో కట్టేసిన చూడండి. ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఉంటాను మరి.